గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మరొక టాపిక్తో మేము ముందుకు రావడం అయితే జరిగింది. ఈరోజు తీసుకొచ్చినటువంటి టాపిక్ ఏంటంటే, మీరు thumbnail already చూశారు. So Y S R Cheyutha. So regarding that, ఈ యొక్క స్కీమ్కి ఆల్రెడీ మనకి బెనిఫిషరీకి సంబంధించినటువంటి ఈకేవైసీలు అవన్నీ గత నెలలో జరిగిపోయాయి. అంటే జనవరి నెలలో ఈకేవైసీలు అన్నీ జరిగిపోయాయి, స్క్రూటనింగ్ లెవెల్స్ అన్నీ జరిగాయి. అయితే ఈ యొక్క పేమెంట్ ఇన్ఫర్మేషన్ అనేది టైం లైన్ ఇంకా మనకి పొడిగించారు, అది ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు అని చెప్పేసి మనం కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో అయితే సో దానికి సంబంధించినటువంటి ఈ యొక్క వీడియో ఎందుకు చేసామంటే, మనం ఒక్కసారి మీ యొక్క అప్లికేషన్ స్క్రూటనింగ్ లెవెల్లో అప్రూవల్ అయిందా లేదా, ఏదైనా రిమార్క్స్ ఏమైనా ఉన్నాయా, ఓకే, మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉన్నారా లేరా అనే విషయాన్ని మీరు ఏ విధంగా తెలుసుకోవాలి. సో దానికి గాను మీకు నేను కొన్ని స్క్రీన్ షాట్స్ అయితే షేర్ చేస్తాను. మీ యొక్క ఆధార్ నెంబర్తో మీ యొక్క Aadhaar register mobile number O T P through మనం మన యొక్క అప్లికేషన్ స్టేటస్ని అయితే తెలుసుకోవచ్చు. ఓకే, సో ఇది ఇక్కడ మీరు స్టేటస్ చెక్ చేసుకుంటే ఆటోమేటికల్గా మీకు పేమెంట్ పడుతుందా లేదా ఫిబ్రవరి ఇరవై ఆరున అని చెప్పేసి, సో దానికంటే మీకు ఒక అవగాహన అయితే వచ్చేస్తుంది. సో దానికి సంబంధించినటువంటి స్క్రీన్స్ అయితే నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ చూసినట్లయితే మీరు వైఎస్ఆర్కి సంబంధించినటువంటి చేయూత ఓపెన్ చేయాలి అంటే ఎన్బిఎం పోర్టల్ అయితే ఓపెన్ చేసుకోవాలి. సో ఎన్బిఎం అప్లికేషన్ ప్రాసెస్ ఏదైతే లింక్ ఉందో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, సో చూడండి. ఆ స్క్రీన్ ఓపెన్ చేయగానే ఈ విధంగా అడుగుతుంది. సో దీనిలో మనకి లిస్ట్ ఆఫ్ బెనిఫిషరీస్ అంటే లిస్ట్ ఆఫ్ స్కీమ్స్ అంటే మన యొక్క navasakam సంబంధించినటువంటి బెనిఫిషరీస్ ఆల్ లిస్ట్ ఉంటుంది. సో దీంట్లో మనం ఓపెన్ చేయాల్సింది Y S R Cheyutha. Okay, Y S R Cheyutha select చేసుకోగానే ఫినాన్షియల్ ఇయర్ మిమ్మల్ని మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. So two thousand twenty four అని చెప్పి మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మనకి మన యొక్క ఆధార్ నెంబర్ ఉంటుంది. బెనిఫిషరీ ఎవరైతే ఉంటారో చేయూత బెనిఫిషరీ, సో ఆ పర్టికులర్ లేడీ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అక్కడ ఇవ్వండి. ఆధార్ నెంబర్ ఇవ్వగానే పక్కన ఉన్నటువంటి క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా ఇవ్వగానే ఆటోమేటికల్గా ఆధార్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ జనరేట్ అవుతుంది. సో ఇక్కడ ఒక ప్రాబ్లం ఉందండి, మీరు ఆధార్ ఎంటర్ చేసినప్పుడు ఇన్వాలిడ్ ఆధార్ అంటుంది. సో పేజీ ఒకసారి రిఫ్రెష్ చేసుకోండి. మొబైల్ ఫోన్లో కాకుండా నేను ఇచ్చే ప్రయారిటీ ఏంటంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క సిస్టమ్ లేదా పర్సనల్ ల్యాప్టాప్లో వాడుకోండి. అంటే ఓపెన్ చేయండి, ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ ఓటీపీ జనరేట్ అవ్వగానే ఆటోమేటికల్గా మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ అంటే మీ యొక్క హెచ్హెచ్ మ్యాపింగ్లో మీ యొక్క బేసిక్ డీటెయిల్స్, తర్వాత అప్లికేషన్ డీటెయిల్స్ అంటే మీ యొక్క అప్లికేషన్ నెంబర్, మీ అప్లికేషన్ స్టేటస్, ఇలా డీటెయిల్స్, తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, వాటి యొక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది, రిమార్క్ డీటెయిల్స్ కూడా దాంట్లోనే ఉంటాయి. ఓకే, సో ఈ విధంగా మీరైతే తెలుసుకోవచ్చు. మీరు ఆల్రెడీ స్క్రీన్స్ అయితే చూశారు. ఓకే, if in case ఏదైనా అర్థం కాకపోతే మాత్రం నాకు కామెంట్ చేయండి. నాన్ రిలేటెడ్ this video అయినా సరే పర్లేదు, మీకు ఏదైనా విషయం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క కామెంట్ని కింద మీ మీ క్వశ్చన్ మీ కింద కామెంట్ సెక్షన్లో మీరు రేస్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా రిప్లై ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా కావాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you very much.